హాయ్ అండి, Hadvitha collection స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే కలెక్షన్స్లో బేలా బ్రాండెడ్లో crepe sarees crepe sarees చూపిస్తున్నామండి. Crepe sarees అది ఎందుకంటే ఫస్ట్ ఒకసారి బేలా బ్రాండెడ్ crepe sarees చూపించాము, మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు అందరూ మాకు crepe sarees కావాలని. వాళ్ళ కోసం crepe sarees ప్రియుల కోసం మళ్ళీ crepe sarees అనేది బేలా బ్రాండెడ్లో crepe sarees రీస్టాక్ చేసుకున్నాము. ఇదిగోండి బేలా బేలా బ్రాండ్. ఫస్ట్ ఇది లైట్ పింక్ కలర్ అండి, కనకాంబరం షేడ్ లో ఉంటది, లైట్ పింక్ కలర్ లో ఉంటది శారీ మొత్తం. ఇవి మామూలుగా బ్రాండెడ్ ఫ్రెష్ స్టాక్ అయితే కనుక పదిహేను వందల నుండి పదిహేడు వందల దాకా ఉంటది. కానీ మనం మిక్స్డ్ లాట్లో తీసుకొచ్చాము, ఇవన్నీ కూడా మిక్స్డ్ లాట్లో తీసుకొచ్చాం కాబట్టి అంటే కొంచెం చిన్న పోగులు ఆగినట్టు ఉండటం కానీ, లేదంటే చిన్న ఇట్లా ఇదిగోండి ఇట్లాగా మరకబడినట్టు ఉండటం కానీ, అసలు కనపడిన కూడా కనపడవు, అట్లా ఉంటాయి. అటువంటి లాట్ తీసుకురావటం వల్ల మనకి ఈ శారీ అనేది seven double nine plus shipping లో వస్తుందండి. Seven double nine plus shipping. పోయినసారి ఇచ్చిన రేటుకే ఇస్తున్నాము మేము. మళ్ళీ ఒకసారి శారీ మొత్తం చూడండి. మన దగ్గర శారీస్ అన్ని కూడా floral designs, geometric patterns, falling material తో వచ్చిందండి శారీ. చూడండి ఎంత స్మూత్ మెటీరియల్ మొత్తం కూడా. ఇదిగోండి స్మూత్ గా ఉన్న ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చాడు. బేలా బ్రాండెడ్ ఫ్లోరల్స్ మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఈ శారీ మొత్తం కూడా. బ్లౌజ్ ఇదండి. పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ లోనే వచ్చేసింది. ఓకే, సెకండ్ శారీ చూద్దాము. మరొక beautiful colour saree, light colour అండి ఇది. అటు బిస్కెట్ కలర్ కాదు, ఇటు వచ్చేసరికల్లా క్రీమ్ కలర్ కాదు, అలా ఉంది శారీ మొత్తం. ఇదిగోండి దీనికి పళ్ళు పళ్ళు Okay, saree all over saree మొత్తం ఇలా ఫ్లో ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. ఓకే, Crepe sarees, Bela branded crepe sarees అండి. మళ్ళీ మన మన సబ్స్క్రైబర్ల కోసం ప్రత్యేకంగా తెప్పించాము రీస్టాక్. మన తెప్పించినవి అయిపోయినాయి. మరొక నేరేడు పండు కలర్, వైన్ కలర్ అంటారు కదా, wine colour, floral pattern, self design కూడా ఉంది దీంట్లోనే. మొత్తం శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇదిగోండి బేలా బ్రాండ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళునే ఇచ్చేసాడండి, రన్నింగ్లోనే ఇచ్చేసాడు పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉందండి ఫ్లోరల్ డిజైన్తో. మీకు కావాల్సిన డిజైన్స్ కలర్స్ వచ్చేసినాయి, చూసుకోండి, త్వరపడండి, శారీస్ని బుక్ చేసుకోండి. ఇదిగోండి మంచి కలరు, నెమలి పింఛం కలరు, నెమలి పింఛం ప్లస్ ఇక్కడేమో సీ బ్లూ కలర్. ఇదిగోండి ఇది ఫ్లోరల్ చూడండి ఎంత బాగా నీట్గా ఇచ్చేసాడు. ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదిగోండి ఇలా ఫ్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. కింద డార్క్ కలర్ ఇచ్చేసాడు, పైన వచ్చేసరికి లైట్ కలర్ ఇచ్చేసాడు, కింద నెమలి పింఛం కలరు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ, బేలా బ్రాండెడ్లో క్రేప్ శారీస్ అండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్ల కోసం మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాము. ఈ శారీకి వచ్చి ఇది బ్లౌజ్ అండి. అంతా నిండు కలర్లు కావాలి మేడం, నిండు కలర్లు కావాలి, డార్క్ కలర్స్ కావాలి అన్నారు, వాళ్ళ కోసం తెప్పించాము. ఇదిగోండి ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే కలర్తో వస్తుంది, ఇదే డిజైన్తో వస్తుంది. ఫ్లోరల్ ప్యాటర్న్, సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఓకే, మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, మాకు ఆన్లైన్లో పేమెంట్ చేసి శారీని పొందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ.
ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అంటున్నా, బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ప్యాటర్న్తో, ఫ్లోరల్ ప్యాటర్న్తో ఉంటుందండి. మంచి మంచి నిండు డార్క్ కలర్స్ అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేనే చెప్తానండి, పలానా చోట ఉంది అని. శారీస్ మొత్తం నేను చూసుకున్నాను, ఎక్కడో చిన్న మిస్, ఇదిగోండి ఇది ఈ మార్కా ఉంది, ఇది చిన్న మిస్టేక్ అంతే ఈ శారీకి వచ్చి. నేను మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. Seven double nine plus shipping అండి. ఈ శారీస్ మామూలుగా అయితే పదిహేను వందలు పదిహేడు వందలు పైనే ఉన్నాయి. మేము ఈ లాట్లో వచ్చింది కాబట్టి, మిక్స్ లాట్లో వచ్చింది కాబట్టి మేము ఆ కాస్ట్కి ఇస్తున్నాం మీకు. Seven double nine plus shipping charges అండి. ఇదిగోండి, ఇది ఈ శారీకి బ్లౌజ్. అంటే డిజైన్స్ ఒకటైనా కలర్స్ మారుతున్నాయండి. యాష్ కలర్ ఇది చూసుకోండి, ఇందాక చూపించారు కదా అనుకోకుండా ఇది యాష్ కలర్, ఇందాక వచ్చింది లైట్ బ్రౌన్ కలర్, అట్లా వైన్ కలర్ ఒకటి వచ్చింది దీంట్లోనే. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ తో వస్తుంది. ఓకే, కలర్స్ మారుతున్నాయి అండి అంతే. డిజైన్ కొంచెం అయిపోయినాయి, ఇదిగో డిజైన్ కొంచెం అదే వచ్చినాయి. ఇది ఆఫ్ వైట్ కలర్ అండి. ఇది శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ లీఫ్ ప్యాటర్న్ వచ్చేసింది చూడండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్. పళ్ళు వచ్చేసి ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ప్యాటర్న్ తోటి, లీఫ్ ప్యాటర్న్ తోటి లతలు లతలుగా చక్కగా చాలా నీట్ గా వచ్చింది ఆఫ్ వైట్ శారీ. మీకు శారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఫోన్లో ఫోన్ శారీ అవైలబిలిటీని బట్టి చూసుకొని ఆన్లైన్లో పేమెంట్ చేసి కొరియర్ ద్వారా శారీ పొందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది శనగపిండి కలర్ అంటారు కదా, అలా ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ప్యాటర్న్తో ఉందండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్.
మా కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకోసం రీస్టాక్ తెప్పించామండి శారీస్ మొత్తం. క్రేప్ శారీస్ అసలు లేవు ఎక్కడా కూడా. సూరత్ నుంచి ఇన్ని రోజులు మీరు ఎప్పటి నుంచో అడుగుతుంటే కూడా తెప్పడానికి ఈ టైం పట్టింది మాకు. ఇదిగోండి మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ. ఇది లైట్ కనకాంబరం కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసరికల్లా బ్లౌజ్. శారీ మొత్తం కెమెరాలో బాగానే క్యాప్చర్ అవుతుందండి, చూసుకోండి. మీకు నచ్చితేనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది డిజైన్. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ తెద్దాం. ఈ కలర్ కోసం ఎంతమంది అడిగారో అసలుకి. ఈ ఫోటో పెట్టడం, మేడం మీ శారీ ఉందా అంటాం. ఇప్పుడు చూసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి, బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. ఇట్లాగా కలర్ బాగా క్యాప్చర్ అవుతుందండి. గచ్చకాయ రంగు అంటారు కదా, ఆ కలర్ ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ. మంచి మంచి డార్క్ కలర్స్ వచ్చినాయండి బాగా. మా వాళ్ళు అడిగినందుకైనా చక్కగా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. చిన్న చిన్న దారం పోగు పట్టేసినట్టు, లేకపోతే చిన్న స్మాల్ ఇప్పుడు గుండు సూదులు గుచ్చుతారు కదా శారీస్ కి పెట్టినప్పుడు, షోకేస్ లో పెట్టినప్పుడు, అటువంటి వెజ్జాలే తప్పితే పెద్ద పెద్ద చిరుగులు ఉంటే మేమే పక్కన పడేసామండి. అట్లా మాకు తప్పదు, అట్లాంటి లాస్ వచ్చిన లాట్ వచ్చినప్పుడు తీసుకోవాలి తప్పదు. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అవన్నీ పక్కన పడేసుకున్నాం. మీకు మాత్రం మంచి మంచి శారీస్, మంచి మంచి కలర్లు, ఎటువంటి మిస్టేక్లు లేకుండా చూసి పెడుతున్నాము. ఏమైనా చిన్న చిన్నవి ఉన్నప్పుడు మేమే చెప్తాం, ఇది తీసుకోవచ్చండి, కట్టు చెంగుల్లో పోయిద్ది, లేకపోతే మధ్యలో కుచ్చుల్లో పోయిద్ది అనుకున్నప్పుడు మేమే చెప్తాము. మీకు నచ్చితేనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ శారీ అవైలబిలిటీని బట్టి ఆన్లైన్లో పేమెంట్ చేసి శారీని పొందండి. మరొక శారీ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. Sari all over sari design మొత్తం ఇలాగే ఉందండి. దీనికి కూడా ఎటువంటి మిస్టేక్స్ లేవు అసలుకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికి డిఫరెంట్ గా ఇచ్చాడు బ్లౌజు, అంటే కాంట్రాస్ట్ లో ఇచ్చేసాడు బ్లౌజు. వీటి కాస్ట్ వచ్చి seven double nine plus shipping అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మళ్ళీ క్రేప్ శారీస్ ఈ మళ్ళీ ఇంత తొందరలో రావండి మనకి. అది మీరు అడిగారని మేము అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకొని పెట్టుకొని ఎంతో మంది దాటుకొని వస్తే గానీ ఇవి మీకు రావట్లేదండి. క్రేప్ శారీస్ ఈ కాస్ట్లో అసలు దొరకవు. అది మన వాళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మరొక డిజైన్. చాలా కలర్ చాలా బాగుందండి. ఎలిఫెంట్ కలర్ అంటారు కదా, యాష్ కలరే, బాగా డార్క్ కలర్ అన్నమాట. డిజైన్ చూడండి, జామెట్రిక్ ప్యాటర్న్ వచ్చేసింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటదండి, ఎటువంటి మిస్టేక్ లేదు దీనికి. మంచి కలరు, చాలా నిండుగా ఉంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత అట్రాక్షన్ గా ఉందో శారీ. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, ఎన్ని బేలా బ్రాండెడ్ లో క్రేప్ శారీస్ అండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది బ్లౌజ్ తో సహా కలిపి. మీకు కలర్ మిస్టేక్స్ కానీ ఎటువంటి మిస్టేక్స్ ఉండవు. చాలా బాగుంటాయి శారీస్. అంటే ఇవి కట్టుకునే వాళ్ళకి, బ్రాండెడ్ చీరలు కట్టుకునే వాళ్ళకి అర్థమవుతుందండి వీటి గురించి, వీటి వాల్యూ. ఇదిగోండి బేలా, నేను ఎక్కడో ఒక దానికి చూపిలేదని ఇక్కడ క్లిప్ పెడుతున్నా కదా, ఇటువైపు ఉంటుంది, అందుకని చూపిలేకపోతున్నాను. ఇప్పుడు ఇటువైపు పెట్టుకున్నాను చూడండి. బేలా బేలా బ్రాండెడ్ క్రేప్ శారీస్ అండి. ఇవి తెలియని వాళ్ళు అంటూ ఉండరులేండి, ఆర్డర్లు పెట్టే వాళ్ళందరికీ వీటి గురించి తెలుసు. నేను కూడా చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజు చాలా చక్కగా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చాడండి. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి వైన్ కలర్, అదే ఆ నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద ఇట్లా స్ట్రైప్స్ ఇచ్చేసాడు. చాలా బాగుంది కలర్, నీట్ గా చక్కగా ఉంది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఇచ్చాడండి. దీనికి పళ్ళు ఏమి లేదు ప్రత్యేకంగా. ఓకే ఓకే మరొక బ్యూటిఫుల్ కలర్ శారీ అండి. ఆ గచ్చకాయ రంగు అంటారు కదా, అట్లా ఇచ్చేసాడండి కలరు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే డిజైన్తో ఉందండి. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ప్యాటర్న్తో, జామెట్రిక్ ప్యాటర్న్స్తో వచ్చేసింది. మంచి నిండు డార్క్ కలర్, చక్కగా బాగుంది, చాలా ఫినిషింగ్ ఇచ్చేసాడు. ఓకే, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి మాకు. శారీ ఆన్లైన్లో అవైలబిలిటీ చూసుకొని పేమెంట్ పేమెంట్ చేస్తే ఆన్లైన్ కొరియర్ ద్వారా మీకు శారీ పంపించడం జరుగుతుందండి. ఇదిగోండి చాలా బాగుంది, పిస్తా కలర్ అండి. పిస్తా కలర్ దానికి ఇట్లాగా ఇట్లా సన్నగా డిజైన్, ఇంద్రధనుసు డిజైన్ ఇచ్చేసాడండి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇదే డిజైన్ వస్తుందండి. ఒక బ్లౌజ్ మాత్రం ఇదిగోండి చూపించాను కదా, ఇలా వస్తుంది బ్లౌజ్. పళ్ళు ఏముండదండి ప్రత్యేకంగా దీనికి. ఓకే, అంటే ఉన్న కలర్లే చూపించడం ఎందుకులేని. ఇదిగోండి పింక్ కలర్కి పింక్ కలర్ అండి ఇది. ఇదిగోండి చాలా బాగుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే వస్తుంది డిజైన్ ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే డిజైన్. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీని చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని ఆన్లైన్లో పేమెంట్ చేసి తర్వాత కొరియర్ ద్వారా శారీ పొందండి. మా కలెక్షన్ కనుక నచ్చితే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, నోటిఫికేషన్స్ పొందండి. వీటి కాస్ట్ వచ్చి seven double nine plus shipping charges అండి. Seven double nine plus shipping అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఈ కలర్ చాలా మంది అడిగారండి, ఒకసారి చూడండి వీడియో చూసేవాళ్ళు. ఈ ఈ ప్యాటర్న్ తోటి చాలా మంది అడిగారు, నలుగురు ఐదుగురు ఉన్నారు మా వాళ్ళు. ఈ కలర్ ఇదే డిజైన్తో కావాలక్క చూడు ఒకసారి అని. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకే, దీనికి ప్రత్యేకంగా కొంచెం ఇదిగోండి లైట్ గా షార్ట్ పళ్ళు లాగా ఇది ఇస్తాడండి. ఇట్లాగా ఇటువైపు కూడా ఇచ్చేస్తాడు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇది ఇలా ఉంటుందండి. మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి మీకు నచ్చిన శారీని. కలర్స్ బాగా క్యాప్చర్ అవుతున్నాయండి. కలర్స్ తెలియట్లేదు అని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ వీడియో పెట్టవాక్క అంటారు. కొద్దిగా శారీ వరకు వీడియో పెట్టాలంటే ఎంతమందికని పెడతామండి. ఓకే, ఇది ఇంకో కలర్ అండి చూడండి. మెహన్ ఒక ఇది ఒక గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
పిస్తా కలరు గ్రీన్ కలర్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ కలరు. ఇదిగోండి ఈ కలరు గ్రీన్ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ కలరు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఎలా ఉంటుంది. బ్లౌజ్ ఇది. ఇదిగోండి దీనికి వచ్చేసరికి ఇదిగోండి సన్న గీత, ఏం లేదు మిస్టేక్ లో ప్రింటింగ్ లో సన్న తెల్ల గీత అంతే, ఇంకంతే దీనికి వచ్చిన మిస్టేక్. శారీ మొత్తం అది కూడా కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది, ఎక్కడో కుచ్చుల్లో కదా కట్టు చెంగులోకి వెళ్ళిపోద్ది. శారీస్ వచ్చినాయే వస్తున్నాయి అనుకోబాకండి, కలర్ షేడింగ్ తేడా ఉందండి కొంచెం కొంచెం డిఫరెంట్ కలర్లు, అంటే అన్ని కలర్స్ లో ఇదే డిజైన్స్ ఇవే ప్యాటర్న్స్ వచ్చినాయి, అందుకని తీసుకొచ్చాము. వచ్చిన కలర్ అయితే పెడతలేదండి, ఎక్కడో ఒకటి మిస్టేక్ అయి పెడతాం అంతే. ఇదండి ఇది బ్లౌజ్ వచ్చేసింది. ఇదిగోండి బేలా అనేది కట్ అయిపోయింది శారీకి, మిషన్ కటింగ్ లోనే పోయింది. ఇది బ్లౌజు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది బేలా. ఓకే, మా కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మరొక డిఫరెంట్ కలరు, చాలా బాగుంది కలరు, లైట్ కలర్ అండి. లైట్ కలర్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ప్యాటర్న్తో ఉందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇదండి ఇది పళ్ళు అండి శారీకి. ఇది వచ్చేసి బ్లౌజు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే ఉంటుందండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కన్ఫర్మ్ అవైలబిలిటీని చూసుకొని ఆన్లైన్లో పేమెంట్ చేసి శారీస్ని పొందండి కొరియర్ ద్వారా. మరొక కలర్ అండి, ఇది బ్లౌజు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. దీనికి ప్రత్యేకంగా పళ్ళు ఏమి ఇవ్వలేదండి, రన్నింగ్ పళ్ళు ఇచ్చేశారు. దీంట్లో కూడా ఎటువంటి మిస్టేక్స్ లేవండి. వీటి cost seven double nine plus shipping అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్, ఏడు వందల తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. మరొక శారీ అండి, ఆల్ ఓవర్ శారీ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి మొత్తం శారీ మొత్తం. మరొక కలర్, ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందండి. దీనికి పళ్ళు వచ్చేసి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇదిగోండి రన్నింగ్ పళ్ళు అండి దీనికి. మా కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కలర్ అండి, ఆఫ్ వైట్ కలర్ ఇది. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీ చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని ఆన్లైన్లో పేమెంట్ చేసి శారీని పొందండి. మరొక కలరు, ఇదిగోండి, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే డిజైన్తో వస్తుందండి. ఒక నిమిషం, ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది. కింద లీఫ్ ఉంటుంది, పైన మళ్ళీ సెల్ఫ్ డిజైన్తో లీఫ్ వస్తుందండి. లైట్ కలర్ ఇది, లైట్ కనకాంబరం షేడ్ లో ఉంది. మరొక డార్క్ కలర్ శారీ అండి. శారీ చాలా బాగుంది ఇది, అంటే డార్క్ కలర్స్ అని అన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లాగే ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి. వీటి కాస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. Seven double nine plus shipping charges. వీటికి ఎటువంటి మిస్టేక్ లేవండి. మిస్టేక్ ఉన్న చోట నేను ప్రత్యేకంగా చెప్తున్నాను మీకు, ఇక్కడ బెజ్జం వచ్చింది, ఇక్కడ తీగ వచ్చింది అనేసి, పోగు పట్టుకుంది అనేసి. కాబట్టి ఇది మామూలుగా అయితే పదిహేడు వందలు అట్లా ఉండే శారీస్ ఇవి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చుకున్నాం కాబట్టి మనకి ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, కావాల్సిన వారు త్వరపడండి. ఇది ఒక శారీ అండి. ఆల్ ఓవర్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి, మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. ఇదే పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజు. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి ఫ్లోరల్ ప్యాటర్న్తో. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. కొరియర్లో అవైలబిలిటీ చూసుకొని, అదే వాట్సాప్ అవైలబిలిటీ చూసుకొని శారీ మాకు కన్ఫర్మ్ చేసుకొని ఆన్లైన్లో పేమెంట్ చేసి శారీని పొందండి. ఇదిగోండి మరొక కలర్. వీటిలో రెండు మూడు కలర్స్ ఉన్నాయండి, అందుకని ఈ కలరు బాగా వచ్చింది. అంటే డిజైన్ ఇదే, కలర్ మాత్రం రెండు మూడు కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు అండి. శారీ ఆల్ ఓవర్ ఇదే డిజైన్తో వస్తుంది. మరొక లైట్ కలర్ అండి ఇది, చక్కగా. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్స్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వీటి కాస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. ఈ కలెక్షన్ లో లాస్ట్ ఫైనల్ శారీ అండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, కన్ఫర్మ్ చేసుకొని కొరియర్ ద్వారా శారీ పొందండి. ఇది పళ్ళు, చాలా బాగుంది, yellow colour, golden yellow colour. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి ఫ్లోరల్ ప్యాటర్న్తో. నేను two months back crepe sarees ఇవి బేలా బ్రాండ్లో పెట్టానండి. మొత్తం బాగా సేల్ అయిపోయినాయి. మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. మా మా వీడియోకి అంతగా రెస్పాండ్ ఇచ్చినందుకు, సెవెన్ థౌజండ్ మెంబర్స్ వ్యూస్ ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ ఈ కూడా చూడండి, ఈ శారీస్ కూడా అలాగే వచ్చినాయి, అదే లాటు. కాకపోతే అది సెకండ్ రీస్టాక్ చేశాం కాబట్టి ప్యాటర్న్స్ మొత్తం అవే, డిజైన్స్ అవే. మీరు మీకు నచ్చిన కలర్స్ మళ్ళీ అడిగారు కాబట్టి ఇవి చూసుకోండి, ఒకసారి చూసుకొని మాకు ఆ వాట్సాప్లో మెసేజ్ చేయండి మీకు నచ్చిన కలర్ని. మేము ఫోన్లో అవైలబిలిటీ చూసుకొని, శారీస్ అవైలబిలిటీ చూసుకొని మీకు కన్ఫర్మ్ చేస్తాము. ఆన్లైన్లో పేమెంట్ చేయండి, శారీస్ని కొరియర్ కొరియర్ ద్వారా పొందండి. ప్లస్ ఈ శారీస్ అన్ని కూడా లిమిటెడ్ స్టాక్ అండి, త్వరపడండి. మళ్ళీ అయిపోయిన తర్వాత అక్క అయిపోయినాయి అక్క అని అనకుండా ముందుగానే తొందరపడి తీసుకోండి. అందరికీ ధన్యవాదాలు.